హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నేను ఈ వ్లాగ్లో శివరాత్రి మార్నింగ్ నుంచి ఆ రోజు ఒక పొద్దు విడిచేంత వరకు, అంటే నెక్స్ట్ డే ఈ రోజు వరకు మీతో వ్లాగ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్. ఇంకా ఈరోజు మొత్తము ఇల్లు తూడవడం ఏముండదు, ఓన్లీ మొత్తం ఫుల్ వాష్ చేయడమే అనమాట. మొత్తం పైప్ పెట్టి కడగడమే. చాలా రోజులు అవుతుంది. దసరాకు అప్పుడు అట్లా మొత్తం క్లీన్ చేసిండు అనమాట పైప్ పెట్టి. తర్వాత ఇక్కడ కింద ఉన్న వస్తువులన్నీ పైకి పెట్టేసిన, ఎందుకంటే పైప్ పెట్టి కట్టినప్పుడు నీళ్ళన్నీ పోతాయి కదా. ఇంకా వంట రూమ్లో గిన్నెలన్నీ కడుక్కొని తర్వాత స్టార్ట్ చేయాలన్నమాట. పైపు చిన్నది అవ్వడం వల్ల మా హస్బెండ్ ఇంకో పైపు రెండు అటాచ్ చేసి ఇట్లా పెడుతుంది. అదేమో మా హస్బెండ్ ప్రెషర్ పెట్టి కొట్టే వరకు అది ఊడిపోతుంది అనమాట. ఇక్కడ పప్పి డ్యూటీ వచ్చేసి పైప్ పట్టుకోవడము, నా పని మా హస్బెండ్ అట్లా వాటర్ కొడుతుంటే నేను ర్యాప్ చేయడం అనమాట, నీళ్లు కొట్టేయడం అనమాట. ఇంకా అంటే అప్పుడు ఎప్పుడు ఎంత ఊడ్చినా తూడ్చినా ఆ మూల మూలకి ఆ సిలిండర్ జరిపి అవన్నీ చేయలేం కదా, అందుకనే ఇట్లా ఒక 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా మొత్తం మంచిగా క్లీన్ చేసుకుంటే పైప్ ప్రెషర్ పెట్టి మూల మూల కొడితే ఆ దుమ్మంతా పోతుంది అనమాట. ఈ ఫ్రిడ్జ్ కింద అదంతా ప్రెషర్ పెట్టి కొడితే చాలా మంచిగా పోతుంది. చూసిర్రు కదా మా హస్బెండ్ ఎంత ప్రెషర్తోని అట్లా కొడితే ఆ మూలలో దుమ్మంతా బయటకు వచ్చేసి అనమాట. మంచిగా నీట్గా ర్యాప్ చేసుకోవాలి. గిన్నెలన్నీ కడిగేసినా కదా, ఇక్కడ మొత్తం అయితే నీళ్ళతో, నీళ్ళు అంటేనే నాకు టింకుకు ఫుల్ ఇష్టం అనమాట. నీళ్ళలో ఆడడమే మా పని. ఆల్రెడీ ఇంకా ఇవి మొత్తం రూమ్ క్లీన్ చేసుకున్న తర్వాత, ఇవంతా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దేవుడి సామాన్ కడిగేటప్పుడు దేవుని రూమ్ క్లీన్ చేసుకుంటా. ఇంకా మా హస్బెండ్ చూసిన కదా, సందు దొరికితే అలా గోడల మీద మొత్తం వాటర్ కొడుతూనే ఉన్నాడు. నాకేమో అక్కడ టీవీలో ఏమైనా భయం అదే పోతాయని భయం అయ్యింది. ఇంకా సైడ్లకు కూడా మొత్తం దుమ్ము ఉంటుంది కదా, తూడ్చేటప్పుడు తూడుస్తాము కానీ దుమ్ము పడుతూనే ఉంటుంది. ఇట్లా పైప్ పెట్టి కొడితే మంచిగా మొత్తం పోతుంది అనమాట. ఇంకా ఈ కిటికీల దగ్గర కూడా అప్పుడు ఇంకా స్పెషల్గా తూడవడం ఎందుకని ఒకటేసారి ఆ మెష్కి ఉన్న దుమ్మంతా వాటర్ పెట్టేసి కొట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా టింకు షర్ట్ ఇప్పేసి నీళ్ళలో ఆడుతున్నాడు. వాడు నా మీద నీళ్ళు పోసుకుంటే నేను వాడి మీద నీళ్ళు పోస్తున్నా. చూసిర్రు కదా, ఇక్కడ పైప్ మెష్కి పెట్టి కొడితే మొత్తం దానికి ఉన్నంత దుమ్మంతా వెళ్ళిపోతుంది, దాంట్లో ఫ్రెష్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి ఈ పనులన్నీ చేయాలంటే బ్రష్ క్లీన్ చేయడానికి బ్రష్ కావాలి. మనం చేతితో క్లీన్ చేసినా కూడా అది ప్రాపర్గా క్లీన్ కాదు. అందుకని అప్పుడప్పుడు ఇట్లాంటి ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసినప్పుడు అది కూడా చేస్తామన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి 8 o'clock అవుతుంది. ఇంకా అన్నీ ఇంకేం లేదు, ఇల్లు మొత్తం కడిగిన తర్వాత తుడుచుకొని తర్వాత స్నానం చేయడమే అనమాట. ఎక్కువ పని ఏం లేదు. ఇంకా ఇల్లు కడగడం అంటే నీళ్ళలో ఉండడం అంటే నాకు చాలా ఇష్టం కదా. ఇంకా నీళ్ళతో ఫుల్ ఆడుకున్నాం అనమాట నేను టింకు. మొత్తానికైతే ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. అంటే ఇల్లు మొత్తం డీప్గా అంటే మూల మూల నుంచి దుమ్మంతా పోతుంది, అంతా పోతుంది కదా, అప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. మొత్తానికి మా హస్బెండ్ అయితే ఇక్కడ మెల్లమెల్లిగా పైప్ కొడుతున్నాడు. ఇంకా నీళ్ళు మొత్తం కొట్టేసేస్తున్నా అనమాట. మళ్ళీ నీళ్ళు కొట్టేసిన తర్వాత ఒక్కొక్క రూము మెల్లి మెల్లిగా ఒక్కొక్క రూమ్ మెల్లిమెల్లిగా మొత్తం నీళ్ళు ఎక్కడ ఉన్నాయని చూసి, దుమ్ము ఎక్కడ చూసి మళ్ళీ ఇంకొకసారి పైప్ పెడతాడు. మళ్ళీ ర్యాపర్ పెట్టి మళ్ళీ తుడుచుకోవాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ఎక్కడ నీళ్ళు ఉన్నాయో చూసుకొని మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తాడు. ఇల్లు కడిగినప్పుడు మాత్రం మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. కొంచెం ఇల్లు పెద్దగా ఉంది కదా, చూసిరు కదా ఆ కిటికీల ఆ పైన అదంతా దుమ్ము దుమ్ము ఉండే, అవి కూడా మొత్తం పైప్ పెట్టి కొడుతున్నాడు అనమాట. ఇంక ఇట్లా నీళ్ళు ఉంటేనే, నీళ్ళు అంటేనే పానం మా ఇంట్లో అందరికీ. అందుకని మొత్తం అయితే డీప్ క్లీనింగ్ అయిపోతుంది. మా టింకు చూసిరు కదా, నా మీద నీళ్ళు పోసి నీళ్ళు పోస్తారు. టింకు పప్పి ఏమో అక్కడ పైప్ పట్టుకుందనమాట. అది ప్రెషర్ పెట్టడం వల్ల ఒక్కొక్కసారి పోతుంది. శివరాత్రి పండుగ రోజు అయితే మా హస్బెండ్ ఇంకా పప్పి ఇద్దరు ఫాస్టింగ్ ఉన్నారు. నేను టింకు ఏం లేనమాట. ఇంకా మా అత్తమ్మ కూడా ఆబ్వియస్గా ఆమెకి ఏదైనా కడుపులో ఉంటేనే కొంచెం ఆసరా ఉంటుంది కాబట్టి ఆమె కూడా ఏం లేదు. ఇంకా ఇంటి లోపల అంతా అయిపోయింది వాటర్ కొట్టడము. తర్వాత ఇంటి ముందు అనమాట. ఇంకా నీళ్ళు మెల్లిమెల్లిగా క్లీన్ చేసుకుంటున్నాము. టింకు చూసిరు కదా, నా మీద నీళ్ళు పోస్తున్నాడు. నాకు నేను వాడి మీద పోసిన, వాడి బట్టలు ఆల్రెడీ పచ్చిగా అయిపోయినాయి అని ఇంకా అట్లా వాడి మీద పోసినాను, వాడు కూడా నా మీద పోస్తున్నాడు అనమాట. వదిలితే భయపడి వెళ్ళిపోతున్నాడు. నీళ్ళు అయితే ఇంకా మా అది కాలు కింద పెట్టకుండా మా అత్తమ్మ పైకి పెట్టుకుంది. నీళ్ళు అయితే మంచిగా ఆడుకుంటూనే ఉన్నాడు. బట్టలన్నీ పచ్చి చేసుకుంటూ పప్పి మీద పోస్తుంటే పప్పి అరుస్తుంది అనమాట. ఇంకా మా అత్తమ్మ టింకుకి చెప్తుంది, వద్దురా సర్ది అవుతుంది సర్ది అవుతుంది అని. ఇంకా మొత్తానికి మెల్లమెల్లగా నీళ్ళు అయితే ఎక్కువ ఒకటేసారి ఎక్కువ పోసేసినాం కాబట్టి మెల్లిగా నేను ఒకసారి మా హస్బెండ్ ఒకసారి నీళ్ళు కొట్టేసినాము. ఇంకా వీడియో తీసుకుంటే కాదు, నేను ఇంకొక సైడ్ నుంచి చీపురు తీసుకొని ఊడుస్తుంటే మెల్లిమెల్లిగా పోతాయి కదా, ఒక్కరే ఎంతసేపు అని కొడతారు. అందుకనే ఇంకా నేను ఈ సింక్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రూమ్లో నుంచి మొత్తం క్లీన్ చేసుకొని వద్దాం అనుకుంటున్నా. ఇంకా ఫుల్ ప్రాసెస్ ఏం వీడియో తీయలేదు, ఈ రోజు మొత్తం ఏమేమి చేస్తున్నా అని ఓన్లీ పూజ చేసేటప్పుడే తీస్తున్నా. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఒక పొద్దు ఇంట్లో ఇచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళినాము. మొత్తానికైతే ఆ వీడియో చూడండి. మా టింకైతే ఫుల్ ఎంజాయ్ చేసిండు వాటర్లో ఆడుకుంటూ. చూసిరు కదా, ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ సింక్ క్లీన్ చేసేసి మంచిగా మళ్ళీ ఇక్కడ వాటర్ కన్నీ కింద పడతాయి కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి మొత్తం ర్యాప్ చేసుకుంటూనే రావాలి, నీళ్ళని కొట్టుకుంటూ పోవాలి. ఇంకా ఇట్లా ఇల్లు ఉంటేనే పండుగ పూట మంచిగా అనిపిస్తుంది. టింకు చూసిరు కదా మంచిగా డాన్సింగ్ లేచిన ఈరోజు లేచిన తర్వాత మొత్తం అన్నీ బయటికి పెట్టేసిన, ఇల్లు కడతారు కదా పెట్టేసిన, గిన్నెలన్నీ కడిగేసుకున్నా. ఇంకా ఇల్లు కడిగే ముందు వీళ్ళందరినీ లేపిన అనమాట. మా అత్తమ్మ పొద్దున్నే లేసా మేల్కొనే ఉంటుంది, ఆమె కూడా ఉపవాసం ఉంటా అన్నది కానీ ఆమె ఏమి ఉండదు కదా. ఇంకా తర్వాత మళ్ళీ మొత్తం పైప్ పెట్టేసి కొట్టేసినాక ఇదంతా సింక్ క్లీన్ చేసుకుంటున్నా. ఈ సింక్ బాత్రూమ్స్ కానీ ఖచ్చితంగా 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటా అనమాట. అట్లా క్లీన్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ ఇల్లు వారానికి 2 సార్లు ఇల్లు తుడుస్తాను అనమాట.
ఇంక ఎక్కువసార్లు అయితే తుడవడానికి ఓపిక ఉండదు, కొంచెం పెద్దగా ఉంది. ఇంకా హార్పిక్ పోసి ఈ సింక్ అనేది క్లీన్ చేస్తా. హార్పిక్ పోసి ఒక 10 మినిట్స్ అట్లా పెడతా. తర్వాత అది నానిన తర్వాత అప్పుడు మొత్తం మంచిగా బ్రష్ చేసి క్లీన్ చేసుకుంటా. హార్పిక్ మొత్తం బయటికి వచ్చిందనమాట, అందుకని అది బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నా. టింకుని బట్టలు ఇప్పురా అంటే అట్లనే ఆడుతూ ఉన్నాడు. మొత్తానికైతే ఇల్లు క్లీనింగ్ అయిపోయింది. ఇంకా నేను మెల్లిగా దేవుడి సామాను కడిగేసేసిన, మా అత్తమ్మకి వంట చేసేసిన అనమాట. ఇంకా టిఫిన్ తెచ్చిచ్చిండు మా అత్తమ్మకి, టిఫిన్ తెచ్చిచ్చిండు. మా అత్తమ్మ తిన్నది, నేను టింకు తిన్నాము. మేము టిఫిన్ తిన్న తర్వాత ఇంకా దేవుడి సామానాన్ని కడిగి కొంచెం సేపు ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నా. ఇంకా ఎట్లాగో ఈవినింగ్ బొట్లు పెట్టి అప్పుడే మొత్తం పూజ చేద్దామని. ఇక్కడ భగవద్గీత ఎందుకు తీసిరంటే మొన్న మేము కృష్ణుని టెంపుల్కి వెళ్ళినాం కదా, వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ భగవద్గీత చదివిండే, అంటే అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు మాకు కూడా ఇచ్చి చూడమని చెప్పారు అనమాట. పప్పి యాజ్ యూజువల్ టీవీ చూస్తుంది, చూడమని చెప్తే మమ్మీ ఇదే ఇచ్చిర్రు కదా అని వాళ్ళ డాడీకి చూపిస్తుండ అనమాట. ఇంకా మధ్యాహ్నము కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకుంటున్నాము, ఎందుకంటే అప్పటికే పనులన్నీ అయిపోయినాయి కదా. ఇంకా ఈవినింగ్ వీళ్ళు పూజ చేసిన ఒక్క పొద్దు ఇచ్చినప్పుడు పూజ చేయాలి. మా ఇంటికి ఆవుల ఎద్దు వచ్చిందనమాట, అందుకని ఇక్కడ టింకు అటు అప్పటికే మా హస్బెండ్ బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొని వచ్చిండు. ఇంకా ఎద్దు వచ్చిందని ఎద్దుకి ఆవు వచ్చింది, ఆవుకి పండ్లు పెడుతుండు అనమాట. టింకు భయపడుతుండు, ముందు ముందుకు పోతే ఏడ వచ్చి కొమ్ములతో పొడుస్తుంది అని. అందుకని ఇంకా టింకుని నువ్వు పోరా, నువ్వే పెట్టు, అది వస్తే లోపలికి బాగుండదు మళ్ళీ బయటకు పోవడం అంటే ఇంకా మా హస్బెండ్ వచ్చి పెడుతున్నాడు అనమాట. పండగ రోజు శివరాత్రి రోజు రావడం మంచిగా అనిపించింది ఆవు. ఇంకా టింకు మొక్కమంటే దూరం నుంచే మొక్కుతుండు కానీ దగ్గర నుంచి అసలు మొక్కుతలేడు అనమాట. ఇంకా వచ్చి ఇంటి ముందు ఆవు ఉంటే వస్తే మంచిది కదా, అందుకని చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు మొత్తం కొంచెం డే అనేది కొంచెం డల్గానే గడిచింది. ఎప్పుడు ఏదన్నా ఫెస్టివల్ ఉన్నా ఏదో హడావిడి హడావిడి అట్లా ఉంటుంది. ఆ రోజు మాత్రం అంటే నిన్న అంత హడావిడి ఏం లేదు, చాలా కామ్గా డీసెంట్గా ఉందన్నమాట, ఎక్కువ హడావిడి లేకుండా. ఇంకా ఏదైనా ఫెస్టివల్ ఉంటే ఇంకా ఎందుకు అంత డీసెంట్గా ఉందంటే ఉపవాసం ఉన్నారు కదా. మా హస్బెండ్ ఎక్కువ ఇంట్లో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, తిడుతూనే ఉంటాడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. కాబట్టి మా హస్బెండ్ ఉపవాసం ఉన్నాడు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఇంకా పప్పి సైలెంట్గానే ఉంటుంది. ఇంకా వీళ్ళు ఎక్కువ కాన్వర్జేషన్ తిట్టడమైనా ఏమైనా కూడా అంటే పప్పి ఫోన్ తీసుకుంటూ ఉంటుంది కాబట్టి పప్పిని అరుస్తూ ఉంటాడు అనమాట టింకు పప్పిని. ఇంకా పప్పి సైలెంట్గా ఉంది కాబట్టి ఆ ఇంట్లో కూడా ఇంకా మొత్తం నిన్న మొత్తం డల్గానే అనిపించింది అనమాట. ఎంత ఏం హడావిడి లేకుండే. తర్వాత అరటి పండ్లు పెట్టిండ్రు, ఇక్కడ వాటర్ ఇస్తారు అనమాట. ఇంకా నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టిన తర్వాత నీళ్ళు ఇస్తారు కదా, ఆ కాన్సెప్ట్ వీళ్ళది. అందుకని ఇక్కడ వాటర్ పెడితే అదేమో తాగలేదు, వీళ్ళు ముందుకు జరిపి పెట్టిరు అనమాట. తర్వాత మీరు అక్కడ నీళ్ళు పట్టేసి రండి, తాగి వెళ్ళిపోతుంది అని చెప్పిన. ఇంకా అదేమో ఎంతసేపటికి చూసినా కూడా ఎంతసేపటికి చూసినా కూడా పోతలేదు. తర్వాత ఈవినింగ్ మొత్తం దేవుడి సామాను కడిగేసిన అని చెప్పిన కదా, ఆఫ్టర్నూన్ మొత్తం కడిగిన తర్వాత 4కి అట్లా దేవుడికి బొట్లు పెట్టడము, పూజ చేయడం అట్లా స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా మా హస్బెండ్ మధ్యాహ్నం కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చిండు. అంటే కొంచెం పొద్దున్నే పోతే ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటాయని ఇక్కడ ఫ్రూట్స్ అన్ని కట్ చేసి అందులో పాలు అవన్నీ వేసి పక్కకు పెట్టిండు అనమాట. అదే దేవుడికి నైవేద్యం. ఒక్కొక్క ఫ్రూట్ అక్కడ పెట్టాలంటే ప్లేస్ ఉండదని నేను అన్నము దొండకాయ కర్రీ చేసిన. ఇంకా ఉంటుంది కదా మొరంగడ్డ అంటారు, అది చిలకడ దుంప ఉడకబెడుతున్నా అనమాట. టింకు ఏమో నీళ్ళతో నాడుతుండు. ఇప్పుడు వచ్చేసి టైం 5:20 అవుతుంది. ఇంకా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూజకి రెడీ చేసుకుంటాం అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్ ఫ్రూట్స్ కట్ చేసి పెట్టిండు. ఇంకా నేను దేవుడికి బొట్లు పెట్టి మంచిగా పూలు పెట్టినా కదా, ఇంకా శివుడికి అభిషేకం చేద్దాం అనుకున్నా. మొన్న శ్రీశైలం పోయినప్పుడు చిన్నది శివలింగం తీసుకున్నా అనమాట. ఆ శివలింగానికే మేము అభిషేకం ఇంట్లోనే చేయాలనుకున్నాము. పప్పికి ఆల్రెడీ వికెట్ డౌన్ అయిపోయింది, కొంచెం కొంచెం కళ్ళు తిరుగుతున్నాయంట. ఏమన్నా వాటర్ తాగు, ఏమన్నా ఫ్రూట్స్ తినంటే తింటలేదు, ఉపవాసం వదిలిన తర్వాతనే తింటదంట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ కాళ్ళకు పసుపు పెడుతున్నాం. మా హస్బెండ్ ఒక అక్కడ సైడ్ ఇంకా అగరబత్తీలు అవన్నీ పెట్టడం ప్రిపరేషన్ ఉంటుంది కదా, అక్కడ మా హస్బెండ్ అక్కడనేమో చూసుకుంటున్నాడు. నేను మా హస్బెండ్కి ఏం కావాలో అందిస్తున్నా. తర్వాత పండగ అంటే ఖచ్చితంగా కాళ్ళకు పసుపు పెట్టాలి కాబట్టి నేను పప్పికి పసుపు పెట్టిన, టింకుకి మాత్రం బొట్టన వేలుకి పెడుతున్నాను అనమాట. ఎప్పుడు ఇద్దరం మేము ఏం పెట్టుకోవడం అని. తర్వాత నేను కూడా పెట్టుకుంటున్నా. ఇంత అంటే నిన్న మొత్తం చాలా డల్, కొంచెం కామ్గానే అనిపించింది, ఎక్కువ హడావిడి లేకుండా ఎప్పుడు సందడి సందడి కామ్ అయిపోయినట్టు అనిపించింది. తర్వాత మా పప్పి ఆల్రెడీ మార్నింగ్ ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఇంటి ముందు కడిగిన తర్వాత మంచి కడపకి బొట్లు మంచిగా పెట్టిందనమాట. నేను ఫస్టే చూయిద్దాం అనుకున్నా, మర్చిపోయినా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అభిషేకానికి రెడీ చేసుకుంటున్నాము. అభిషేకానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఉంటుంది కదా, అవన్నీ అనమాట. నేను ఒక అయితే ఇంకా ఈ కప్పులు అనేది కొత్తవి, ఒక్కసారి కూడా ఇంట్లో టీ తాగలేదు, కాఫీ తాగలేదు. ఇంకా కప్పులతో పోసి అభిషేకం చేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా స్పూన్తో పోద్దామంటే స్పూన్ చిన్నదైతే ఎన్నిసార్లు అని పోస్తామని మా హస్బెండ్ అనండి. అందుకే కప్పులలో పోసి ఇంకా అవన్నీ మా హస్బెండ్కి అందిస్తూనే ఉన్నా. ఇంకా ప్రత్యేకంగా గుడికి పోయి అభిషేకం చేయాలని లేదు, ఇంట్లో ఉన్న వాటితో, ఇంట్లో ఉన్న చిన్న లింగం కదా, వాటితో కూడా మంచిగా అభిషేకం చేయొచ్చు. నేను, పప్పి, టింకు, మా హస్బెండ్ నలుగురం కలిసి మంచిగా అభిషేకం చేసినాము. నేను వీలు చేసినప్పుడు కూడా అభిషేకం చేసినప్పుడు క్లిప్పింగ్స్ తీసిన, కానీ అవి మిస్ అయినాయి అనమాట. నేను మా హస్బెండ్ తీసినప్పుడే అభిషేకం చేసినప్పుడే వీడియోస్ ఉండే. ఇంకా అందుకని ఇంకా మా హస్బెండ్ అక్కడ కూర్చొని అన్నీ రెడీ చేసిన తర్వాత దీపం అయితే పెడతాడు. ఇక్కడ నేను ఇంకా కలశ అంటే నీళ్ళతో కూడా అభిషేకం చేశారు కదా, అందుకే చెంబులో నిండుగా ఉన్న డబ్బలు నీళ్ళు ఇచ్చిన అనమాట. ఇక్కడ పప్పి, ఇంకా పప్పి కూడా పప్పినేమో అడిగితే ఒక్కొక్క ఫ్రూట్స్ అడిగితే ఇస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి హెల్ప్ చేస్తున్నాము. ఇంకా అభిషేకం ఇంట్లో చేయడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గా అనిపించిండే. ఏం మంత్రాలు ఏం చదవలేదు. బ్యాక్గ్రౌండ్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మ్యూజిక్ అనేది పెట్టుకొని తర్వాత మెల్లగా అయితే అభిషేకం స్టార్ట్ చేసినాము. ఫస్ట్ వాటర్తోని అభిషేకం చేసిండు మా హస్బెండ్. తర్వాత నేను చెప్పిన ఫస్ట్ దేవుడికి దీపం పెట్టిన తర్వాత అభిషేకం స్టార్ట్ చేయని చెప్పిన, ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసిన తర్వాత అభిషేకం చేస్తే మంచిగా ఉంటుందని చెప్పిన. అందుకని మా హస్బెండ్ ఏం చేసిండు, అక్కడ అన్నీ రెడీ పెట్టేసేసిన, ఒత్తులు కూడా వేసేసిన, ప్రతి ఒక్కటి రెడీ చేసి మా హస్బెండ్ ఓన్లీ దీపం పెట్టడమే మా హస్బెండ్ పని. ఇంకా ఉపవాసం ఉంటారు కాబట్టి ఖర్జూర పండ్లు మెయిన్. తర్వాత అక్కడ అన్నీ కట్ చేసిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కప్స్ పెట్టిన. తర్వాత అరటి పండ్లు, సపోటా, ఇంకా ఇంట్లో ఏమేమి తెచ్చిండో మా హస్బెండ్ అవన్నీ తెచ్చి పెట్టేసేసిన అనమాట. ఈ మొత్తం ప్రిపరేషన్ చేసిన. ఇంకా ఓన్లీ మా హస్బెండ్ కూర్చొని దేవుడికి దీపం పెడుతుండనమాట. దీపం పెట్టిన తర్వాత అభిషేకం చేస్తే మంచిగా ఉంటుంది అనిపించింది. అందుకే చెప్పంగానే మా హస్బెండ్ ఇట్లాంటి విషయాలు అయితే వింటాడు, కొన్ని కొన్ని విషయాలు విన్నాడు, అది అందరింట్లో కామనే కాబట్టి. ఇంకా మొత్తానికైతే దేవుడి దీపం ముట్టించినాము. ఆల్రెడీ 5:30 అవుతుంది టైం, ఇందాక చూసిన 5:20. ఇంకా అది ఇది అనే వరకు 10 మినిట్స్ అయిపోతూనే ఉంది, 5:30 అవుతుంది. మా హస్బెండ్ అయితే కొంచెం అంటే అంత ఆకలి అవుతున్నట్టు ఏం అనిపించలేదు. ఒక్కొక్కసారి అయితే తొందరగా చేసేద్దాం అన్నట్టు హడావిడిగా ఉంటాడు. నిన్న మాత్రం నిన్న రోజు ఉపవాసం ఉన్నప్పుడైతే అంత హడావిడి ఏం కనిపించలేదు అనమాట. కానీ పప్పి ఫస్ట్ టైం ఏం తినకుండా ఇంట్లో ఉండడం అనమాట, వాటర్ తాగకుండా. అందుకని ఇంకా కొంచెం పప్పి గురించి అంటే కొంచెం తొందరగా చేద్దాం అనుకున్నాము. కానీ పప్పి ఏమొద్దు మెల్లిగా చేయమని చెప్పింది. ఇంకా మొత్తానికైతే దేవుడికి దీపం పెట్టినాము శివరాత్రి రోజు. ఆ రోజు నిన్నైతే పూజ చాలా ప్రశాంతంగా అనిపించిండే. ఇంకా ఇంత దీపం పెట్టిన తర్వాత కూడా ఒకసారి అభిషేకం మళ్ళీ ఇంకా వాటర్తో ఒకసారి చేయమంటే అట్లా 5 సార్లు శివయ్యకి అభిషేకం చేసిండు అనమాట. వాటర్తో అభిషేకం చేసి ఆ వాటర్ అన్నీ ఆ గిన్నెలో వేసేసిండు అనమాట. పంచామృతం అంటే ఈ వాటర్ అనేది అభిషేకం చేసిన వాటర్ అనేది చెట్లకు, తులసి చెట్టుకి అట్లా పోయాలి. అందుకని చెట్టు 5 సార్లు వాటర్ పోసి అభిషేకం అయితే చేసిండు. 5 సార్లు అయితే వాటర్తోని అభిషేకం చేసిండు. ఇట్లా ఇంట్లో దేవుడికి అభిషేకం అంటే శివయ్యకి లింగానికి అభిషేకం చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇట్లా ఫస్ట్ సారి కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎట్లా ఎట్లా అవుతుందో ఏం కథనో అని. మొత్తానికైతే ఆ వాటర్తో అభిషేకం చేసిండు. తర్వాత ఇక్కడ వచ్చేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యితోని ఐదు వాటితోని మంచిగా అభిషేకం చేస్తున్నాడు. నేను చెప్పిన మా హస్బెండ్కి స్పూన్తో పోద్దాము, స్పూన్తో పోస్తే మంచిగా ఉంటుంది అభిషేకం అంటే, వద్దు చెంబుతోనే పోస్తారుగా, చెంబు లేదు కాబట్టి కొత్తది కప్పు ఉంది కదా, కప్తోనే పోద్దామని చెప్పిన అనమాట. యాజ్ యూజువల్ ఫస్ట్ పాలు, తర్వాత పెరుగు, తర్వాత తేనె, తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఇంకా లాస్ట్కి అయితే చక్కెరతో అభిషేకం చేసినాము. ఇంట్లో అభిషేకం చేయడం కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత అభిషేకం చేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసి వాటర్తో కూడా అభిషేకం చేస్తారు. ఇట్లా ఎంతమంది అయితే అభిషేకం చేసిరో అవన్నీ వాళ్ళు అభిషేకం చేసిన తర్వాత మొక్కి తర్వాత మళ్ళీ గిన్నెలో అయితే పోసినాం అనమాట. తర్వాత పంచామృతం తాగొచ్చని అందులో అరటిపండు కట్ చేసి వేసుకుంటే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. పద్ధతి ఫస్ట్ టైం చేయడం కాబట్టి కొన్ని తెలియవు, తెలియకపోయినా మనకి దోచినట్టు చేయడం అనేది ఇంట్లో మంచిగా అనిపించింది నాకైతే. మీరు ఏ విధంగా ఇంట్లో అభిషేకం చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తానికైతే పూజ ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత మా హస్బెండ్ ఇక్కడ వచ్చేసి అభిషేకం అయ్యింది కదా, తర్వాత అగరబత్తీలు వెలిగించి దేవుడికి చూపిస్తున్నాడు అనమాట. ఇంకా ఉప్పు దీపం కూడా శుక్రవారం రోజు మళ్ళీ ఉప్పు మార్చి పెడతారు కదా, అన్నీ ఒకటేసారి కొంచెం 6 o'clock తర్వాత పెట్టాలి. కానీ ఇంక ఇవన్నీ పెడుతున్నప్పుడు ఉప్పు దీపం కూడా పెట్టాలని ఇంకా అందులోనే పెట్టేసిన అనమాట. అయితే ఆ రోజు మాత్రం టింకు ఉపవాసం ఉంటా ఉపవాసం ఉంటా అని చెప్పిండు. కానీ ఆల్రెడీ 11కి అట్లా టిఫిన్ చేసిండు. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ లంచ్ తినలేదన్నమాట. మళ్ళీ ఒక పొద్దు ఇచ్చిన తర్వాతనే ఫ్రూట్స్ తిన్నాడు. మళ్ళీ నైట్ కూడా మళ్ళీ మా అత్తమ్మకి మా టింకుకి ఇద్దరు టిఫిన్ తెచ్చుకొని తింటే తిన్నారనమాట. నేను మొత్తానికైతే నేను టింకు నిన్న మొత్తం అన్నం ఏం తినలేదు, ఓ 2 సార్లు టిఫిన్ చేసినాము. తర్వాత ఇక్కడ అగరబత్తులు వెలిగించిన తర్వాత దేవుడికి చూపించి తర్వాత సాంబ్రాణి కప్పు ఉంటుంది కదా అది వెలిగిస్తున్నాను అనమాట. అట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అట్లయితే మొత్తానికి అభిషేకం అయితే చేసినాము. ఇంకా నేను చేసిన తప్పిదాలో ఫస్ట్ ఏం చేసేది ఉండే అంటే ఆ స్పూన్తో వేసేది ఉండే. ఆ స్పూన్స్ అని మనం అంటే టీ తాగుతాము ఎంగిల్ అవుతాయని ఆ స్పూన్తో వేయలేదు, నార్మల్గా అయితే స్పూన్తోనే వేయాలని చెప్పినా వినలేదనమాట. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ అభిషేకం చేసిండు కదా, అభిషేకం చేసిన తర్వాత అవన్నీ అందులో వేసేసి తర్వాత నేను కూడా స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉండే, మళ్ళీ ఏమైనా తప్పు అయితే ఏమవుతుందో అట్లా అనిపించిండే. కానీ ఏం కాదు, అన్నీ మనం మనస్ఫూర్తి అంటే నిష్కల్మషమైన మనసుతో మనం ఏది దేవుణ్ణి కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుందని నేను నార్మల్గా అభిషేకం చేయాలనుకున్నా. అదే టెంపుల్కి వేస్తే పోయి చేసేస్తేనే అభిషేకం కాదు, ఇంట్లో కూడా ఇట్లా సింపుల్గా చేయొచ్చు. మీలో చాలామంది కూడా చేస్తుండొచ్చు, కానీ నేను కొంచెం ఫస్ట్ టైం చేస్తుండడం వల్ల నాకు కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది. మొత్తానికైతే అభిషేకం అయితే అయ్యింది ఈరోజు. నేను, టింకు, పప్పి, మా హస్బెండ్ నలుగురు చేసిర్రు. తర్వాత ఇక్కడ అందరు అభిషేకం క్లిప్పింగ్స్ మిక్స్ అయినాయని చెప్పినా కదా, అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ వాటర్తో ఇంకొకసారి అభిషేకం చేసి మంచిగా శివలింగానికి బొట్లు పెట్టి అక్కడైతే ఫ్లవర్స్ పెడుతున్నా. శివరాత్రి రోజు పూజ అయితే కంప్లీట్ అయింది. తర్వాత మా హస్బెండ్ వచ్చేసి అందరం అభిషేకం చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మంచిగా దేవుడికి పూజ అయ్యేంత వరకు 6 అయిందనమాట. టెంపుల్కి ప్రతిసారి వెళ్తాం కదా మచిలేశ్వరం టెంపుల్కి, ఎప్పుడు టింకు పుట్టినప్పటి నుంచి, అంటే వాడికి ఇప్పుడు 7 ఇయర్స్, 7 ఇయర్స్ అంటే ఇప్పుడు ఈ 7th year కాబట్టి ఇయర్ పోలే, 6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మచిలేశ్వరం టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ టైం 6 అయిపోయింది. ఇంకా వీళ్ళు ఒక పొద్దు ఇచ్చే ఫస్ట్ వదిలిన తర్వాత టెంపుల్కి పోదాం అనుకున్నాము, కానీ ఇంకా 6 అయ్యింది. ఆ టెంపుల్కి పోయే వరకు ఖచ్చితంగా 1 అవర్ అవుతుంది. అక్కడ ఒక 1 అవర్ స్పెండ్ చేసిన ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు కరెక్ట్ 3 అవర్స్ అవుతుంది. ఇంటికి వచ్చే వరకు నైట్ అవుతుంది అనమాట. మా అత్తమ్మని ఒక్కదాన్ని ఆ టెంపుల్కి మా అత్తమ్మని తీసుకోవడానికి ఉండదు, మళ్ళీ ఏం అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు. మళ్ళీ 6కి వెళ్తే 9 అవుతుంది కాబట్టి ఇంకా ఏం అవసరం లేదులే, ఇంకా ఇంటి దగ్గర టెంపుల్కి పోవచ్చని ఫస్ట్ మా టింకు, ఫస్ట్ మా పప్పి ఇంకా మా హస్బెండ్ ఏమో ఒక పొద్దు ఇడిచిర్రు. దేవుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చి అందరికి ఇస్తుండనమాట మా హస్బెండ్. ఇంటి దగ్గర అదే ఒక పొద్దు మా పప్పి మా హస్బెండ్ ఇడిచిన తర్వాత మేము మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళినాము. మా ఇంటి దగ్గరలో ఉన్న కాళీమందిర్ టెంపుల్ అనమాట. అందరికీ హారతి ఇస్తుండ్రు. అంటే పూజ చేసినప్పుడు భక్తి ఎక్కువ పొంగుకొస్తుంది అనమాట నాకు కానీ మా టింకుకి కానీ. ఇక్కడ మా అత్తమ్మకు కూడా హారతి ఇస్తున్నాడు. ఈవినింగ్ 6 అయింది కాబట్టి బయటికి కూడా కడపకు కూడా చూపిస్తున్నాడు. పూజ అయితే అయ్యింది. మా పప్పి కొంచెం డల్గా అయిపోయింది, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి అంటే ఖచ్చితంగా పప్పికి ఎన్ని ఫ్రూట్స్ తిన్నా ఏం తిన్నా అన్నం ఉండాలి. అన్నం తినకపోతే దానికి గాబరా గాబరా అవుతుంది అనమాట. ఆల్రెడీ నేను చెప్తానే ఉన్నా, నీకు ఓపిక లేకపోతే తిను అంటే లేదు నేను ఖచ్చితంగా ఉంటా అని మొండి పట్టుబట్టి ఖచ్చితంగా అయితే అనుకున్నది సాధించింది. 100% ఉపవాసం అయితే ఉన్నదన్నమాట. ఎందుకంటే లాస్ట్ టైము ఉపవాసం ఉన్నప్పుడు ఈవినింగ్ వరకు ఉన్నది, తర్వాత టిఫిన్ తిన్నదనమాట. ఈసారి అయితే అట్లా కాదు, మంచిగా ఉన్నదనమాట. ఫుల్ ఉపవాసం ఉన్నది. ఒక 3 పొద్దులు ఉపవాసం కాకుండా ఒక పొద్దు ఉన్నదనమాట. తర్వాత హారతి అందరు మొక్కిరు. కొద్దిసేపు ఆగి ఇక్కడ వీళ్ళు వచ్చి ఫోన్ చూస్తుండ్రు. మా హస్బెండ్ ఫోన్లో అయితే ఫుల్ అంటే చాలామంది కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ స్టేటస్లు వస్తాయి. ఇక్కడ మాకు అదే చూపిస్తారు అనమాట, వింత వింత స్టేటస్లు వస్తాయి, అవన్నీ చూపిస్తూ ఉంటాడు. తర్వాత అయితే మేము కొద్దిసేపు పక్కకుండి కొద్దిసేపు ఉండి తర్వాత దేవుడికి వీళ్ళు ఒక పొద్దు ఇడవాలి కదా, అందుకనే మా పప్పికి ఖర్జూర పండుతోనే ఒక పొద్దు వదులుతారు కాబట్టి ఖర్జూర పండు ఇస్తున్నాడు. తర్వాత తీర్థం తాగిన తర్వాత పండు తినని చెప్తే ఖర్జూర పండు ఆ చేతిలో వేసుకొని తీర్థం అయితే తాగుతుంది. అప్పటికి మా పప్పి కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరిగి తను స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా కొంచెం ఈ ఫ్రూట్స్ తింటేనే మంచిగా అనిపిస్తుంది. మధ్యలో చెప్పిన పాలు తాగొచ్చు పాలు తాగు అంటే తాగనని చెప్పింది. ఇంకా వాటర్ తాగమంటే కూడా తాగలేదన్నమాట. చూసిర్రు కదా, నేను వీడియో తీస్తున్న, తీర్థం తాగుతుంటే వీడియో తీస్తున్నావు కదా, నేను పండు తింటున్నా వీడియో తీయని సతాయిస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ అందరికీ తీర్థం ఇచ్చిండు.
ఇప్పుడు తాగమన్నా కూడా చేతిలో పోసే పోయాడు, తాగడు. అందుకనే నోటికే ఇట్లా అందిస్తున్నాం. మా అత్తమ్మకి నోరు పట్టు అంటే మా అత్తమ్మ ఇట్లా మెడలు ఊపడానికి వస్తలేదు, అందుకనే చేతిలో పోసిండు అనమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఉపవాసం ఉన్నప్పుడు సోషల్ మీడియా అలాంటివి చూడొద్దని, అంటే ఫోన్ చూడొద్దు, దేవుని మీద భక్తితో ఉపవాసం ఉండాలని చాలామంది చెప్తారు. కానీ వీళ్ళకి అవేం పట్టలేదు. మా హస్బెండ్కి, పప్పికి మధ్య మధ్యలో అంటే పప్పి మ్యాక్సిమం 4 వరకు ఫోన్ చూడకుండా ఓం నమ శివాయ అని 108 టైమ్స్ రాసిందనమాట. తర్వాత 4 తర్వాత ఇంకా ఓపిక లేదు, మాట్లాడాలనిపిస్తుంది కానీ ఓపిక లేదనమాట. అందుకని ఇంకా ఏం చేస్తుందంటే మధ్య ఫోన్ చూసిందనమాట. ఎవరు చెప్పినా కూడా దేవుడి మీద భక్తితో ఉపవాసం ఉండాలి. ఎవరైనా ఉపవాసం ఉన్న వాళ్ళు నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని ఉపవాసం ఉండకుండా, ఆకలి అవుతుంది అని అనకుండా మంచిగా ఓపిక పట్టి ఉండేటట్టయితేనే ఉపవాసం ఉండాలి. దానికి చిరాకు పడుకుంటూ అట్లా ఉండే వాళ్ళైతే ఉపవాసం ఉండొద్దని నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ మా అత్తమ్మకు కూడా ఈ ఫ్రూట్స్ అన్ని కట్ చేసి పెట్టినాక మా అత్తమ్మ కూడా పెట్టిర్రు. ఇంకా అక్కడ పెట్టుకొని తింటుందని టేబుల్ కూడా ఇచ్చినాం అనమాట. టేబుల్ ఇచ్చి దాని మీద పెట్టుకొని తినమని చెప్పినాము. పప్పి చూసిర్రు కదా, ఫోన్ చూస్తూనే ఉంది. మా హస్బెండ్ కూడా అంతే. ఇంకా టింకుకి ఈ మధ్యలో పైనాపిల్ ఒకసారి ఆర్డర్ చేసినాం కదా, అప్పటి నుంచి పైనాపిల్ అంటే చాలా నచ్చింది అనమాట. అందుకే అది ఫస్ట్ కట్ చేసి తీసుకొచ్చి ఇస్తున్నాడు. మా హస్బెండ్ వచ్చేసి ఒక పొద్దు ఇడుస్తున్నాడు అనమాట. ఫస్ట్ వాటర్ తాగాలి. వీళ్ళు ఆల్రెడీ మా అదే ఒక పండు తినేదాడ వాటర్ తాగిరు. తర్వాత ఇక్కడ ఒక పొద్దు ఫ్రూట్స్ అయితే తింటున్నారు అనమాట. నాకైతే ఫ్రూట్స్ అస్సలే నచ్చవు. మా టింకు మా పప్పి పర్వాలేదు, కొన్ని తింటుంది కొన్ని తినదు. మా హస్బెండ్ అయితే అన్ని తింటాడు. తర్వాత మేము ఒక్క పొద్దు అంతా విడిచిన తర్వాత టీ తాగినాం. టీ తాగి తర్వాత టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ ఇంట్లో అభిషేకం చేసినాం కాబట్టి ఇంకా వెళ్తున్నాము టెంపుల్కి. ఇది వచ్చేసి కాళీమందిర్ టెంపుల్. ఇది మొత్తం నైట్ వ్యూ అనమాట. చాలా మంది రష్ ఉన్నారు, చాలా మంది రష్ ఉన్నారు. మీరు లోపలికి చాలాసార్లు మార్నింగ్ పూటనే చూసి ఉంటారు కదా, ఇది నైట్ పూట అనమాట. 6:30 7 o'clock అట్లా హారతి స్టార్ట్ చేస్తారు అమ్మవారికి. హారతి టైంలో అయితే ఇంకా శివరాత్రి కాబట్టి చాలా మంది రష్ ఉన్నారు. మీకైతే లైవ్గా అట్లా హారతి ఇవ్వడం చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత, ఇంతకు ముందుకైతే ఒక 6 మంత్స్కి ఒకసారన్నా హారతి టైంకి పోతుండే అనమాట. 6:30 7కి అట్లా స్టార్ట్ చేస్తారు అమ్మవారికి హారతి ఇవ్వడం. అమ్మవారికి తర్వాత అక్కడ శివుడి లింగం ఉంది, శివయ్యకి హారతి ఇస్తారు. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంది, వాళ్ళకి హారతి ఇస్తారనమాట. మంచిగా అంతమంది ఒకటేసారి భజన చేసుకుంటూ హారతి ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన విశేషంలాగా అనిపిస్తుంది అనమాట టెంపుల్లో. ఖచ్చితంగా మార్నింగ్ ఎవరు లేకపోయినా అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు అయితే ఈవినింగ్ 6:30 వరకు వస్తారు. కొందరు కొందరు అయితే కొంచెం ఏజ్డ్ ఉంటారు కదా, వాళ్ళు దేవుడికి కావాల్సిన హారతి ఇచ్చేటప్పుడు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కొన్ని పళ్ళు తీసుకొచ్చి అక్కడే హారతి ఉండేంత వరకు ఉండి మంచిగా దేవుడిని మొక్క అయితే వెళ్ళిపోతారు. మేము ఇక్కడికి వస్తే కూర్చున్నాము. తర్వాత మళ్ళీ ఒక ఐదు ఎట్లా హారతి జరుగుతుంది కదా, భజన చేసుకుంటూ ఒక 5 రౌండ్స్ చేద్దామని మొత్తానికి అయితే తిరిగినాము. మా హస్బెండ్ బండి పార్క్ చేయడానికి పోయిండు. మేము అందుకని ముందుకే వచ్చేసి ఇక్కడైతే హారతి చూస్తున్నాము. వీడియో షూట్ చేస్తుంటే వీడియో షూట్ చేయొద్దని అక్కడ ఉన్న ఆర్మీ వాళ్ళు వచ్చి చెప్తారు. ఈ గుడి అయితే ఆర్మీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది అనమాట. ఇంకా మేము ఇక్కడ 5 ప్రదక్షిణాలు చేసి తిరుగుతున్నాము. చూసిర్రు కదా మెయిన్ ధ్వజస్తంభం, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. మొత్తానికైతే మేము 5 ప్రదక్షిణాలు చేసేసినాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ అమ్మవారు. ఇంకా కొంచెం ఫోన్ పైకి పెడితే ఖచ్చితంగా కనిపిస్తుండే, కానీ అప్పుడే అక్కడ పోలీసు వచ్చి తీయొద్దని చెప్తుండే. ఇక్కడ మా హస్బెండ్ మాకు కనిపించింది అనమాట. ముందుకు వెళ్తున్నాము. చాలామంది ఒక పొద్దు గుడిలోనే ఇలుస్తారు కదా, ఇంట్లో కూడా ఒక పొద్దు ఇడవచ్చు. గుడికి వెళ్ళే ఓపిక లేని వాళ్ళు కూడా గుడికి పోవచ్చు. చూసిర్రు కదా, ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. అక్కడ సైడ్ వచ్చేసి శివయ్య లింగం ఉంటుంది. అక్కడ సైడ్ మా హస్బెండ్ బండి పార్క్ చేసి వచ్చిండనమాట. చాలామంది అంటే ఎక్కువ ఎంత రష్ ఉంది సండే పూట, ట్యూస్డే రోజు, ఇంకా ఇట్లాంటి ఫెస్టివల్స్ అప్పుడైతే ఖచ్చితంగా గుడిలో అయితే జనాలు ఉంటారు. ఆ లైటింగ్ కూడా చాలా మంచిగా అనిపించింది గుడిలో టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఇక్కడ కాళీమాత ఉగ్రరూపం ఉందన్నమాట. కాళీమాత ఉగ్రరూపం చూసిర్రు కదా, పైన లైటింగ్ కూడా చేంజ్ చేశారు. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి విభూతి పెడుతుండు. గుడికి పోయిన మట్టు తెలియాలంటే బొట్టు పెట్టుకోవాలి కదా, అందుకనే ఈరోజు శివరాత్రి కాబట్టి అందరికీ విభూతి అయితే పెడుతుండు. మాకు మా హస్బెండ్ పెడుతుంటే టింకు వచ్చేసి వాళ్ళ డాడీకి పెడుతుండు అనమాట. టింకు ఒక్కొక్కసారి పెద్ద పెద్ద పెద్దోళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఇక్కడ అమ్మవారి ఉగ్రరూపం మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నా. చూసిర్రు కదా, లైట్లు చేంజ్ అవుతూనే ఉంటాయి. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అంటే ఈరోజు మార్నింగ్. ఈరోజు మార్నింగ్ వచ్చేసి అన్ని నైవేద్యాలు చేసినాము. ఒక పొద్దు ఇడవడానికి అన్నము, ఇంకా పూరీలు చేసిన, ఇంకా సేమియా స్వీట్ బెల్లం చేసి చేసిన అనమాట. తర్వాత వంకాయలు నువ్వులు వేసి పచ్చిమిర్చి వేసి చేసిన, చాలా టేస్టీగా వచ్చిందనమాట. తర్వాత పెరుగు, ఇవన్నీ పప్పు, పాలకూర పప్పు, పెరుగు అనమాట. ఇవన్నీ దేవుడికి ఒక పొద్దు ఇడిచే రోజు చేస్తారు. దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత ఒక పొద్దు ఇడుస్తారు అనమాట. ఇవన్నీ పెట్టేసేసినాము. ఆల్రెడీ మా దేవుడి దగ్గర పెట్టేసిన. ఇది మా మామకి తీసుకెళ్ళి పెడతారనమాట. ఇక్కడ వచ్చేసి మా మామకు పెడుతుండు కదా, మా మామకు పెట్టిన తర్వాత మేము మొక్కి తర్వాత మా అందరం కలిసి తింటాం అనమాట. ఇప్పుడు ప్రతి పండుగకి ఏం చేసినా కూడా ఫస్ట్ దేవుళ్ళకి పెట్టిన తర్వాత మా మామకి పెడతాం అనమాట. అది కొంచెమైనా సరే మా మామకు పెట్టి మేమందరం కలిసి కూర్చొని తింటాము. ఇంకా తర్వాత ఇక్కడ మా టింకు ఫోన్ చూస్తూనే ఉన్నాడు, పోయి మొక్కుపోరా అంటే అప్పుడు మొక్కుతున్నాడు అనమాట. పప్పికి అప్పుడే మార్నింగ్ నేను మొత్తం అన్నం తినలేదు కాబట్టి డల్ ఉంది, అప్పటికే దాన్ని కూడా పోయి మొక్కమంటే అయిపోతుంది, ఇది ఒక్కటి అయిపోతే అయిపోతుంది, పోయి మొక్కిరా అంటే మొక్కుతుంది.